నమస్తే, welcome to our channel. ఏ పార్టీతో సంబంధం లేకుండా స్వచ్ఛందంగా రెండు వేల పంతొమ్మిదిలో సర్వే నిర్వహించి అప్పటి ఫలితాలకు దగ్గరగా వచ్చినటువంటి సంస్థే కేకే సర్వీస్. మరి అదే సంస్థ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికల్లో కూడా సర్వేను నిర్వహించింది. సో మరి ఈసారి రిజల్ట్స్ ఎలా ఉండబోతున్నాయి, ఏ పార్టీకి స్కోప్ ఉంది, అక్కడ గ్రౌండ్ రిపోర్ట్ ఏంటి, ఈ విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు కేకే సర్వీసెస్ సంస్థ యజమాని కేకే గారు. నమస్కారం అండి. సో ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు అనగానే ముఖ్యంగా కుప్పంలో Chandrababu ఓడిపోతారని ఇక్కడ జగన్ గారు చెప్పడం, పులివెందుల్లో అసలు జగన్కి గెలిచే ఛాన్స్ లేదని Chandrababu గారు అనడం, సో ఇలాంటివన్నీ చూస్తూ ఉంటాం. పవన్ని ఎలాగైనా ఓడించాలని చెప్పి జగన్ కంకణం కట్టుకోవడం, అలాగే లోకేష్ గారిని కూడా. ముఖ్యంగా ఈ నాలుగు నియోజకవర్గాల మీదే అందరి చూపు ఉంటుంది. సో ఆ నాలుగు నియోజకవర్గాల్లో గ్రౌండ్ రిపోర్ట్ ఎలా ఉందంటే ఏం చెప్తారు?
అంటే ముఖ్యంగా అంటే మీరు మామూలుగా మనం సంబంధాలు చూస్తున్నప్పుడు మీకు పది ఎకరాల పొలం ఉందా, లేకపోతే వాళ్ళకి ఒకే కొడుకున్నాడా, ఇలా చూస్తుంటారు కదా. అసలు యాక్చువల్ ఫ్యాక్టర్ ఏంటి? మామూలుగా తను బాగా చూసుకుంటాడా, మంచివాడా, పది మందితో గొడవలు పెడితే వాడు సారీ చెప్తాడు, ఇవి కదా ఫ్యాక్టర్స్. అంటే నిజంగా ఇట్లా పొలిటిక్స్లో కూడా అసలు మనం ఏ మేము వస్తే గవర్నమెంట్లో ఇవి చేస్తాం, మేము ఆల్రెడీ ఇవి తప్పులు చేసాం, సారీ అండి, ఈసారి ఇవి చేస్తాం, ఇవి ఫ్యాక్టర్స్ లేవన్నమాట. అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, లేదా Chandrababu నాయుడు వేస్ట్, లేకపోతే వీడు ఓడించాలి, లేకపోతే వీడు అనవసరం. అసలు టాపిక్స్ వీళ్ళు ఏం చేస్తున్నారో ముందుకు రావట్లేదు. ప్రజలు కూడా ఇట్లా యూట్యూబ్ ఛానల్స్లో చూసినప్పుడు వాళ్ళు కూడా అవే ఇంట్రెస్ట్, అవే తమిళస్కి ఇంట్రెస్ట్ చూపిస్తారు కాబట్టి నాయకులు కూడా అవే తీసుకెళ్ళిపోతున్నారు. కుప్పంలో Chandrababu నాయుడు ఎంత స్ట్రాంగో పులివెందులో జగన్మోహన్ రెడ్డి అంతే స్ట్రాంగ్ ఉంటారు, లేకపోతే ఆయన ఎంత స్ట్రాంగ్ ఈయన స్ట్రాంగ్, వాళ్ళ నియోజకవర్గం వాళ్ళు ఓన్ చేసుకుంటారు. ఎందుకంటే ఈ రోజు ఒక్క రోజుతో వచ్చింది కాదు, ఒక దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి వాళ్ళ లీడర్స్ వాళ్ళ ఎప్పటి నుంచో ఉన్న నియోజకవర్గాలు. సో వీటితో కనెక్ట్ అయ్యి ప్రజలు అసలు మిగతా నియోజకవర్గాలు వాళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్ ఎవరు, వాళ్ళు ఎవరు చేయబోతున్నారు, వాళ్ళ నిజ నిజంగా నియోజకవర్గానికి ముందు తీసుకెళ్ళేదానికి ఏ ప్రణాళిక ప్రణాళికలతో వస్తున్నారు, అక్కడ ఉన్న వాటర్ సమస్యలు ఏంటి, మున్సిపాలిటీ సమస్యలు ఏంటి, ఈ ముందు బయట పడుతున్నారు, చెప్పలేకపోతున్నారు.
అయితే ఇప్పుడు ప్రధానంగా last time one fifty one సీట్స్తో win అయ్యారు జగన్ గారు. ఈసారి ఇక్కడ కూటమి, ముఖ్యంగా అసలు ఈ కూటమి అయ్యేసరికి గెలుస్తుందా లేదా, అంటే కూటమి అయింది కాబట్టి జగన్ని ఎలాగైనా ఓడించగలరు అని బాగా పోటాపోటీగా చర్చలు అయితే ఏపీలో నడుస్తున్నాయి. సో దేనికి స్కోప్ ఉందంటారు అక్కడ?
అంటే ఆబ్వియస్లీ కూటమి అడ్వాంటేజేనండి. మనకు జనసేన టీడీపీ కూటమి ఒక ఫార్మేషను కొంచెం టైం తీసుకుంది, ఆబ్వియస్గా టైం తీసుకుంది కాబట్టి కింద ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి విలేజ్ లీడర్లో కూడా ఇద్దరు కనెక్ట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది. అంటే ఒక మే ఒక వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ బాండింగ్ వచ్చేదానికి, మేము మీతో పనిచేస్తామని మీతో పనిచేస్తామని, లేదా మీరు అడిగిన నేను మీరు బొజ్జగిచ్చేదానికి టైం ఫ్యాక్టర్ ఉంది. బీజేపీ వచ్చేసరికి లాస్ట్ మూమెంట్లో వచ్చేసరికి ఆ చివరి క్యాడర్ వరకు కలిసే అంత టైం లేదు. ఎందుకంటే లోకల్గా ఉన్నటువంటి బీజేపీ, టీడీపీ, జనసేన క్యాడర్లు కూర్చొని కలిసి పనిచేయాలంటే ఆ ఎమ్మెల్యే తరపున ఎవరైతే ఉన్నారో ఆయన ఆయన తాలూకు మనుషులు కలవాలంటే టైం ఫ్యాక్టర్ కావాలి. సో బీజేపీ కలవడం వల్ల మటుకు అంత టైం ఫ్యాక్టర్ లోకల్ లీడర్ వరకు అడ్వాంటేజ్ ఉండదు. కానీ జనసేన బీజేపీ కాంబినేషన్ మటుకు టీడీపీకి మచ్ ఫెచ్చింగ్ దాన్ జనసేన.
సో మీరు ఇలా చెప్తుంటే ఇంకొక మాట ఏమి వినిపిస్తుంది అంటే ఓట్ ట్రాన్స్ఫర్ జరిగిద్దని చెప్పి కలిసాయి కూటమి, కానీ ఓట్ ట్రాన్స్ఫర్ ఎలా జరుగుతుందో అసలు జరిగే అవకాశమే లేదు అని కూడా వైసీపీ అంటుంది. అది నిజమే అంటారా? అంటే జనసేన అలాగే టీడీపీ.
ఆబ్వియస్లీ జనసేన కార్యకర్తలు కానీ, జనసేన నమ్ముకున్న ప్రజలు కానీ, జనసేన ఫాలోయర్స్ కానీ, లీడర్స్ కానీ ఐదు సంవత్సరాల ముందు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మనం పోటీ చేయబోతున్నాం, ఖచ్చితంగా మనం ముందుకెళ్తున్నాం, నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మనం పోటీ చేస్తాం, ఎన్ని వస్తాయో లేదో పక్క సంగతి అన్నట్టు ఉండేవాళ్ళు. ఖచ్చితంగా దాని ఫస్ట్లో ఒక యాభై అరవైకి వస్తాయిలే మన వాళ్ళకి అనుకున్నప్పుడు కానీ పొత్తులకు ఓకే, కాకపోతే ఒక యాభై అరవై వస్తాయి మన సపోర్ట్ లేకుండా ఉండరు అనుకున్న కాడి నుంచి యాభై ముప్పై కాడి నుంచి చివరికి Pawan Kalyan గారిని పక్కన పెడితే ఇరవై సీట్లకు వచ్చిన దానివల్ల ఎంతో కొంత ఆ సెక్షన్ పీపుల్ దానికి కోపంగా ఉన్నారు. ఇప్పుడు మీకు ముప్పై వేలు శాలరీ ఇచ్చి మీదే పక్కన పొజిషన్లో లక్ష రూపాయలు శాలరీ ఇస్తున్నారు అనుకోండి, మీకు ఎంతో కొంత కోపంగా ఉంటుందా ఉండదా? సో మీరు వచ్చేది నేను వస్తాను లేట్, గంట లేట్గా వస్తాను, నాకు అంత శాలరీ ఇస్తారా అని అంటారు. ఆమెకి ఇచ్చి అంత ఇస్తున్నారా నాకు, ఆమెకి ఇస్తారు, ఆమెనే తొందరగా తెచ్చుకుని అంటారు. అట్లాగే వీళ్ళు ఆబ్వియస్గా ఆ అలక, ఆ కోపం, ఆ బాధ, ఆ వేదన ఉంటుంది. ఎందుకంటే మనకు అనుకున్న సీట్లు అలాగే నూట డెబ్బై ఐదు ఎక్కడ ఇరవై ఎక్కడ వచ్చాయని చెప్పి. సో వీళ్ళ సపోర్ట్ లేకుండా రేపొద్దు టీడీపీ వస్తే మనం ఎందుకు పోటీ చేసాం, ఎందుకు వచ్చిందాం అని ఉంటుంది ఆబ్వియస్గా. సో ఆబ్వియస్గా కానీ టీడీపీ పర్స్పెక్టివ్కి వచ్చేసరికి ఖచ్చితంగా టీడీపీకి జనసేన ఖచ్చితంగా కావాలి కాంబినేషన్లో. సో కాబట్టి టీడీపీ ఓట్ బ్యాంకింగ్ ఖచ్చితంగా జనసేనకి ఎక్కడైతే ఇరవై నియోజకవర్గాల్లో పోటీ చేస్తుందో ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ అవుద్ది మేజర్. కానీ జనసేన ఓట్ బ్యాంకింగ్ నూట నలభై నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీ పోటీ చేసే దగ్గర ఎంతెంత కాపు ఓట్ బ్యాంకింగ్ లేదా జనసేన ఓట్ బ్యాంకింగ్ ట్రాన్స్ఫర్ అవుద్ది అనేది డౌట్ఫుల్. ఫిఫ్టీ పర్సెంటా sixty percent eight eighty percent అనేది ఒక్కొక్క అక్కడున్న సమీకరణాన్ని బట్టి మారుతుంటుంది.
రైట్. ముఖ్యంగా బీజేపీ వచ్చి లాస్ట్లో యాడ్ అయింది. సో మీరు ఇందాక చెప్పారు లాస్ట్లో యాడ్ అవ్వడం కూడా ఒక మైనసే అని. ఇది కాకుండా మళ్ళీ ఇంకా బీజేపీకి వన్ పర్సెంట్ కూడా ఓటు శాతం
మైనస్ ఏంటమ్మా, నేను సారీ మిమ్మల్ని ఆపుతున్నందుకు. ఇప్పుడు పది మంది ఎమ్మెల్యే క్యాండిడేట్లు అనౌన్స్ చేశారు అనుకోండి, పది మంది క్యాండిడేట్లు ఇప్పుడు ఇంకా నియోజకవర్గం తిరగలేదు.
ఓకే.
ఒక నియోజకవర్గం అంటే నాలుగు మండలాలు, మండలానికి ఒక వంద గ్రామాలు ఉండి ఆ గ్రామాలకు వెళ్ళాలి, వెళ్ళి తిరిగా చేస్తుంటేనే కదా కొత్త క్యాండిడేట్ ఇప్పుడే అనౌన్స్ చేశారు. కాదంటే కూటమి ఆ సపోర్ట్ ఉంది, అడ్వాంటేజ్ అవుద్ది మీకు. టీడీపీ వాళ్ళు వేసేదాన్ని రెడీగా ఉన్నారు, జనసేన ఓట్లు వేసేదాన్ని రెడీగా ఉన్నారు. బట్ మీరంటే ఫేస్ తెలియాలి కదా ఫస్ట్ నియోజకవర్గంలో తిరిగి చేస్తుంటేనే కదా. చాలామంది ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఇంకా నియోజకవర్గం తిరిగిన వాళ్ళు లేరు, ఇంకా ఇంకా వెళ్ళిన వాళ్ళు లేరు, ఇంకా మకాములు ఇప్పుడిప్పుడే మార్చుకుంటున్నారు అక్కడికి. వాళ్ళకి వస్తో లేదు మొన్నడా తెలియదు కాబట్టి పెద్ద మామూలు రిలాక్స్గా ఉన్నారు. అసలు బీజేపీ లైన్లో లేదు కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళు ఉండరు, వాళ్ళ బిజినెస్లు ఇంకోటి అయితే చూసుకుంటారు. సో ఆ ఫ్యాక్టర్ వల్ల అటు డిసడ్వాంటేజ్ అంటున్నాను. ఇంకొంచెం ముందుగానే చేసుకో ఉండొచ్చు కదా.
సో బీజేపీకి వన్ పర్సెంట్ కూడా ఓటు శాతం లేదు అని అంటున్నారు. That minority vote టీడీపీకి దూరం అయ్యే అవకాశం ఉంది అని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. ఏం చెప్తారు?
అంటే వన్ పర్సెంట్ అనేది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇప్పుడు మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో ఓటింగ్ వన్ పర్సెంట్ పడింది కాబట్టి బీజేపీ మద్దతుదారులు వన్ పర్సెంట్ ఉంటారనుకోవడం తప్పు. ఎందుకంటే బీజేపీ ఇప్పుడు ఓవరాల్గా ఇక్కడ పోటాపోటీలో లేదు కాబట్టి ఆబ్వియస్గా టీడీపీ వర్సెస్ వైసీపీ లేదా ఇట్లా జరుగుతుంది కాబట్టి పోటాపోటీ లేనప్పుడు ఆబ్వియస్గా కాంగ్రెస్ కూడా పోటాపోటీ లేనప్పుడు అలా వాళ్ళు కూడా వన్ పర్సెంట్ పడిపోద్ది. That doesn't mean that Congress అయినా కమ్యూనిస్టులు అయినా పోటాపోటీలో లేరు కాబట్టి వాళ్ళకి వన్ పర్సెంట్ కాబట్టి వాళ్ళకి సభ్యులే లేరని కాదు. బట్ పోటాపోటీ లేదు కాబట్టి పోటీలో ఉంటే వాళ్ళకి ఆబ్వియస్గా ముందుకు వస్తారు. అట్ the same time ఇప్పుడు మొన్న రామ మందిరం ఉంది, దానికి కనెక్ట్ అయిన వాళ్ళు చాలామందే ఉండుంటారు. అలాగే బీజేపీ మా మతం పరంగా ఇది కరెక్ట్గా ఉంటుంది, ఇది దేశం అని అని ఫీలింగ్ ఆ భావజాలంతో ఉండేవాళ్ళు ఎక్కువ మందే ఉండుంటారు. బట్ పోటాపోటీ లేదు కాబట్టి వాళ్ళకి ఓటు ఉండదు. అట్ the same time మీరు చెప్పిన పాయింట్ యాక్సెప్టబుల్ ఏంటంటే ఇన్ని రోజులు ఒక జనసేన తరపున ఎవరో ఒక ముస్లిం ఫ్యామిలీస్ ట్రావెల్ అవుతున్నారు అనుకోండి, ఆబ్వియస్గా బీజేపీతో కనెక్ట్ అయిన తర్వాత రెండో రోజు నుంచి వాళ్ళు వెళ్ళడం ఆపేస్తారు. ఎందుకంటే ఆబ్వియస్గా ఆ కమ్యూనిటీస్ పరంగా ఉన్నటువంటి పార్టీస్కి కమ్యూనిటీస్ పరంగా ఉన్న డిసడ్వాంటేజ్ కూడా మీరు క్యారీ చేయాల్సి వస్తుంది. సో ఆ మైనస్ పాయింట్ కూడా క్యారీ అవుతుంది.
ఇక్కడ త్రిబుల్ తలాక్ ఇష్యూ కావచ్చు, అలాగే జమ్మూ కాశ్మీర్ ఇష్యూ కావచ్చు, ఇవి ఇవి ప్లస్ అయ్యే ఛాన్స్ లేదంటారా?
అంటే ఇవి ఇవి ఫ్రంట్ ఫేస్లో ఉండవు. అదే బీజేపీ అటాచ్ అయినప్పుడు ఆబ్వియస్గా వీళ్ళు డిటాచ్ అవుతారు. మీకు నచ్చని ఫ్రెండ్తో వాళ్ళు వెళ్తున్నప్పుడు నేను రాలే మీరిద్దరు క్యారీ అని అంటారు కదా, because కారణం ఏంటంటే ఈ అబ్బాయితో ప్రాబ్లం అని కాదు, లేకపోతే ఆ అబ్బాయితో మీకున్న గొడవలతో మీరిద్దరు వెళ్ళండి, నేను రాను, మీకున్న గొడవలతో నేను రాను, మీరు డ్రాప్ అయిపోతారు. సో అలాంటి డ్రాపింగే కానీ ఎమోషనల్లీ మనం ఫ్రంట్ ఫేస్లో మన సౌత్లో ఈ ఫ్యాక్టర్స్ తక్కువ అనమాట.
రైట్, వైసీపీ విషయానికి వస్తే లాస్ట్ టైం నూట యాభై ఒక్క సీట్లు గ్రాండ్ విక్టరీ కొట్టింది. ఈసారి చూసుకుంటే అన్ని సీట్లు రాకపోవచ్చు అంటున్నారు. చాలామంది ఎమ్మెల్యేల్లో అవినీతి కూడా బయటపడిన సందర్భం మనం చూసాం.
హండ్రెడ్
ముఖ్యంగా డ్రగ్స్ ఇష్యూ రాష్ట్రాన్ని కుదిపేసింది. సో వైసీపీ పరిస్థితి ఎలా ఉండే ఛాన్స్ ఉంటుంది?
హండ్రెడ్ పర్సెంట్ ఈసారి నూట యాభై ఒకటి వస్తాయని ఎవరు ఒప్పుకోరు, అది నమ్మరు, చెప్పినా కరెక్ట్ కాదు. టార్గెట్ పరంగా ఎవరైనా కానీ నూట డెబ్బై ఐదు కొడదాం, మనం కుప్పలో కొట్టి కొట్టేద్దాం, లేదా వాళ్ళు ఇక్కడ కొట్టేద్దాం అనుకోవడం తప్పలేదు. ఎందుకంటే ఎమోషనల్లీ కనెక్ట్ చేయడానికి why not one seventy five అని, లేకపోతే ఇక్కడ ఓడిచ్చేద్దామని, పులివెందులో ఓడిచ్చేద్దామని చెప్తారు. కానీ నూట యాభై ఒకటి వచ్చే పొజిషన్లో ఎవరూ లేరు, ఏ పార్టీ లేదు.
రైట్, ఇక్కడ కొంతమంది ఎమ్మెల్యేల విషయానికి వస్తే నగరిలో కూడా రోజాకి కొంచెం వ్యతిరేక పవనాలే వీస్తున్నాయని చెప్పుకోవచ్చు. కొడాలి నాని కావచ్చు, అమర్నాథ్ కావచ్చు. సో వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందంటారు?
నేను మనకు యాక్చువల్లీ జెన్యూన్గా మనం చేసుకుంటూ వన్ బై వన్ మనం ఎమ్మెల్యేస్కి ఏ పార్టీకి సంబంధించిన చేసుకుంటూ వస్తున్నాం కాబట్టి ఇండివిజువల్గా నేను పేర్లు ప్రస్తావించి చెప్పే పొజిషన్ ఇంకా టైం ఉంది కాబట్టి చెప్తాను.
సో ఆ నియోజకవర్గాలను బట్టి చెప్పండి.
బట్ మీకు ఒకటి ఒక చెప్పగలుగుతానంటే ఇరవై ఆరు మంది వరకు మనకు మినిస్ట్రీస్ వర్క్ చేశారు వైఎస్ఆర్సీపీకి, కరెంట్ కానీ తర్వాత ఇంతకుముందు కానీ ఎయిటీ పర్సెంట్ మటుకు ఓడిపోయేదానికి సిద్ధంగానే ఉన్నారు. Ministries is the face of the any government. అంటే ఇక్కడ మీరు పనిచేసే ఎంప్లాయీస్ని బట్టి ఒక గవర్నమెంట్ ఎలా ఆర్గనైజేషన్ ఎలా ఫేస్ అవుతారో మీరు వాళ్ళు బాగా చేస్తే ఇంకొంచెం ముందుకెళ్తుందో, అలాగే పార్టీ కూడా మినిస్ట్రీస్ వర్కింగ్ దాన్ని బట్టి ముందుకెళ్తూ ఉంటుంది. వాళ్ళ ఫేస్ వాళ్ళే చూస్తుంటారు. మీరు రోజా మాట్లాడలేదు ఎన్విరాన్మెంట్ చూస్తూ ఉంటారు, లేదా అమర్నాథ్ గారు చూస్తుంటారు, లేదా కొడాలి నాని గారు చూస్తుంటారు, లేకపోతే ఇంకోరు చూస్తుంటారు, హోమ్ మినిస్టర్ గారు చూస్తుంటారు. వీళ్ళంతా వర్క్ చేస్తే ఎన్విరా ఎన్విరాన్మెంట్ బట్టి పీపుల్ ఒక ఒపీనియన్కి వస్తారు, బాగుంది ఇలాంటి వాళ్ళు ఉండాలనో, అమ్మో ఇలాంటి వాళ్ళు మటుకు ఉండకూడదురానో ఏదో ఒక ఒపీనియన్కి వస్తారు. సో వీళ్ళు సెక్షన్లో మటుకు ఒక ఎయిటీ పర్సెంట్ మటుకు మినిస్ట్రీస్ ఓడిపోయేదానికి సిద్ధంగా ఉన్నారు. ఓన్లీ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే టఫ్ కాంపిటీషన్ ఇస్తున్నారు.
మరి ఎంపీ సీట్ల విషయానికి వస్తే ఏ పార్టీకి ఎక్కువ స్కోప్ ఉండే ఛాన్స్ ఉంటుందంటారు?
ఆబ్వియస్గా ఇది డైరెక్ట్లీ ప్రపోర్షనల్ కాబట్టి ఇంకొంచెం టైం తీసుకుంటాను. నేను నెక్స్ట్ ఇంటర్వ్యూలో మీకు డీటెయిల్గా మాట్లాడతాము ఇవన్నీ.
రైట్, లాస్ట్ టైం చూసుకుంటే టీడీపీకి ఇరవై మూడు స్థానాలే వచ్చాయి. మరి ఈసారి కూటమిలో ఉంది, మరి టీడీపీ ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం?
మీరు మళ్ళీ అక్కడికే అది తిప్పి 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 మళ్ళీ అక్కడికే వస్తున్నారు. నేను నెక్స్ట్ టైం తీసుకునే నెంబర్స్ నియోజక ఆబ్వియస్గా ఇప్పుడు ఒకటి చెప్పమ్మా, ఎవరు గెలిచినా కానీ వంద సీట్లు గ్యారంటీ దాటుతాయి.
సో ఎన్ని నియోజకవర్గాలు?
టీడీపీ గెలిచినా జనసేన సంబంధం లేకుండా గెలుస్తుంది, వైసీపీకి వచ్చినా కానీ వంద సీట్లు దాటుతాయి, దాంట్లో ఇబ్బంది లేదు. ఇప్పుడు నెంబర్ అనేది ఇంకొంచెం యాజ్ ఏ కొంచెం ఎర్లీగా ఉంది. ఇప్పుడిప్పుడే మనం ఇండివిజువల్గా నియోజకవర్గాలు మనందరూ అప్రోచ్ అవుతూ ఒకటి చేసుకుంటూ వస్తున్నాం.
ఇంకొక వన్ వీక్ ఎందుకు టీడీపీ కానీ వైసీపీ కానీ ఎంతో మదనపడి ఒక క్యాండిడేట్ని తీసుకొస్తున్నాయి. ఎందుకు తీసుకొస్తున్నాయి? ఎవరో పెట్టేయచ్చు కదా, కాదు కదా. వాళ్ళతో పాటు ఓట్ బ్యాంకింగ్ కూడా ఉంటుందని వాళ్ళు రాకముందే మీరు చెప్పేస్తే ఇంకా మీరు మీరు ఇంటర్వ్యూ చేయకముందే ఇంటర్వ్యూ సరిగ్గా చేయదని చెప్పినట్టు ఉంటుంది అనమాట.
ఇక్కడ ఒక మాట వినిపిస్తూ ఉంది, ఈ హిందూపురం నుంచి బాలకృష్ణ గారు, పిఠాపురం నుంచి Pawan Kalyan గారు, మంగళగిరి నుంచి లోకేష్ గారు. సో ఈ ముగ్గురి మీద కూడా వైసీపీ అంత రీసెర్చ్ చేసి కూడా లేడీస్నే ఎందుకు పోటీకి నిలబెట్టింది అండ్ దాని వెనక ఒక స్ట్రాటజీ కూడా ఉంది అనే వార్తలు అయితే వస్తున్నాయి. ఆ స్ట్రాటజీ అంటే నాకు తెలుసు, కానీ నేను డైరెక్ట్గా మాట్లాడడానికి లేదు. సో దాన్ని ఎలా
చెప్పండి, మీకేం తెలుసు చెప్పండి, మామూలు మీ వీలున్న
అంటే గెలిచే ఛాన్స్ ఏ పార్టీ అయినా గెలిచే అవకాశం ఉన్న వాళ్ళకి వీలైనంతలో గెలిచే వాళ్ళని నిలబెడుతుంది అనుకుంటాము. కానీ ఇక్కడ గెలిస్తే ఒక అంటే ఒక అబ్బాయి మీద ఒక లేడీ గెలిచింది, ఓడిపోతే ఒక లేడీ కింద ఒక అబ్బాయి ఓడిపోయాడు, ఎలా ప్రచారం చేసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది.
అది ఓకే, ప్రచారం ఎలా చేసుకోవచ్చు. బట్ ఇన్ జనరిక్ ట్రూ చెప్పాలంటే మీ నియోజకవర్గంలో అమ్మాయి ఒక నిలబడ్డారు అనుకోండి, అమ్మాయిలంతా అమ్మాయికి ఓటేస్తారా? లేదు కదా. లేదా ఒక బీసీ నాయకుడు నిలబెట్టారు అనుకోండి, అందరు బీసీలు వెళ్ళి అమ్మాయికే వాళ్ళకే ఓటేస్తారా? ఒక బీసీ ఓటేసినా లేకపోతే ఒక ఎస్సీలు, మనంతా ఎస్సీలకే ఓటేయాలి, నూట డెబ్బై ఐదు మంది ఓసీలు కాబట్టి మనం ఓసీలకే కనెక్ట్ చేయాలి, ముసలోడు కాబట్టి మనం ముసలోడు నిలబెట్టి మనం ముసలాయన ఆయన ముసలాయన మనం ముసలోడికే ఓటేయాలి, అట్లా ఉండదు. ఎవరికి ఓటేయాలనుకున్నారో వాళ్ళు ఫిక్స్గా ఓటేస్తారు ఆబ్వియస్గా. లేడీ ఓటు అయ్యో పాపం అన్యాయం అని ఉండదు కదా, అన్యాయంగా లేడీ ఓడిపోయింది అని ఉండదు కదా. ఇప్పుడు వందల కోట్లు ఉండేవాడు కదా చెప్పుకుంటా ఉంటారు, నేను వెనకబడిన తరగతుల నుంచి వచ్చానని. వెనకబడిన తరగతులు మీకు ఆల్రెడీ వంద కోట్లు ఉన్నాయి, ఇప్పుడు నువ్వు ఇంకా ఆ తరగతి అనుకుంటే ఎట్లాగా అనేది ఇమీడియట్గా వచ్చే క్వశ్చన్. సో అట్లాగేముండదు. ఇప్పుడు బాలయ్య బాబు గారిది పోయినసారి రెండు వేల పంతొమ్మిది చూస్తే గ్రాఫ్ ఇప్పుడు వరకు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు సోషల్ మీడియాలో కానీ లేకపోతే మామూలుగా ఆయన ఇంటర్వ్యూ చేసే ఇంటర్వ్యూలో మామూలుగా ఒకప్పుడు అయిపోయింది బాలయ్య బాబు గారు మామూలుగా సినిమా తర్వాత మళ్ళీ ఇంకో పది సినిమాలు ఫెయిల్ అయ్యి తర్వాత మళ్ళీ హిట్ సినిమాకి ఎప్పుడో వచ్చేది, అట్లా ఉండేది. ఇప్పుడు చూస్తే ఇప్పుడు ఆల్మోస్ట్ ఆయనతో చిరంజీవి గారు కానీ నాగార్జున గాని వెంకటేష్ గారు కానీ కంపేర్ చేసేస్తే ట్రెండింగ్లో మామూలు బాలయ్య బాబు గారే ఉన్నాడు. ఒకప్పుడు కొడతాడు రా బాబు అని అపోజిషన్లో ఉండేవాడు కూడా కొట్టేది కొంచెం పర్లేదు కరెక్టే అన్నట్టు ట్రెండింగ్లోకి వచ్చారు. సో అట్లా నియోజకవర్గంలో ఉన్న ఆ డెవలప్మెంట్ చేసే విషయాలు కానీ మామూలు క్యాన్సర్ హాస్పిటల్లో చేసుకునే విషయంలో కానీ ఓవరాల్గా ఆయన పాత కెరీర్లో ఎంత పాజిటివ్ ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఈ ఐదారేళ్లలో మటుకు ఓవరాల్గా ఒపీనియన్ చాలా ఫాస్ట్గా డెవలప్ అయింది దాని మీద. సో అది ఖచ్చితంగా వీళ్ళందరితో పోలిస్తే ఆయనకి అడ్వాంటేజ్, ఎందుకంటే నియోజకవర్గం అదే అదే నియోజకవర్గం అంటి పెట్టుకున్నారు, చాలా సంవత్సరాలు ఉన్నారు కాబట్టి. మీరు చెప్పినటువంటి మిగతా నియోజకవర్గాలతో పోలిస్తే పిఠాపురం, ఇంకోటి ఏమన్నారు మంగళగిరి, వీటితో పోలిస్తే బాలయ్య బాబు నియోజకవర్గానికి ఎక్కువ అడ్వాంటేజ్ ఉంటుంది ఇన్ జనరల్గా చెప్తున్నాను నేను మామూలు.
సో ఇప్పటి వరకు మీరు నిర్వహించిన సర్వేలో, మీరు నిర్వహించిన నియోజకవర్గ సర్వే నిర్వహించిన నియోజకవర్గాల్లో జగన్ పాలనకి ఎన్ని మార్కులు ఇస్తున్నారు ప్రజలు?
నేను ఇన్ని పాలన ఇది ఇండివిజువల్ కాదమ్మా, సర్వేయర్కి ఎవరైనా బాగా చేస్తున్నారంటే అడ్వాంటేజ్ అంటే వాళ్ళు ఎప్పుడైతే న్యూట్రల్గా ఉండగలుగుతున్నారో వాళ్ళు అప్పుడే అటాచ్ డిటాచ్డ్గా ఉంటే వాళ్ళు పర్ఫెక్ట్గా మీరు తూకం వేయగలుగుతారు. వచ్చింది మన అమ్మాయే కదా పట్టు అని చెప్పి ఇట్లా ఉంచుతున్నారంటే అది ఎప్పుడు నేను ఎన్ని మార్కులు వేస్తున్నారని దాన్ని బట్టి కాదు. ఇప్పుడు అదే అందుకే ఎమ్మెల్యే నియోజకవర్గాల్లో ప్రజలే అదే కదా, ఇది నియోజకవర్గ నియోజకవర్గాన్ని కట్టి క్రోడీకరిస్తే కంప్లీట్గా మనకు అప్పుడు డేటా.
నేను మీ గురించి అడగలేదు, ప్రజలు ఎన్ని మార్కులు వేస్తున్నారు?
ఇప్పుడు అందుకే
అంటే నేను మొత్తం అడగట్లేదు, ఇప్పటి వరకు మీరు నిర్వహించిన
అదే మీకు ప్రశ్న అర్థమైంది. ఇది నెంబర్ ఎట్లా ఉంటుందంటే let's one seventy ఫైవ్ని వంద అనుకున్నాం అనుకోండి, రేపు పొద్దున్న డెబ్బై సీట్లు టీడీపీకి వచ్చిందంటే ముప్పై అంటే డెబ్బై శాతం మంది అపోజ్ చేసినట్టే కదా. అంటే ఓటింగ్ పర్సంటేజ్ కాకుండా ఎక్కువ నియోజకవర్గాలు ఇప్పుడు నూట యాభై ఒకటి సీట్లు వచ్చినాయి, కంప్లీట్గా టీడీపీని వద్దనుకున్నప్పుడే కదా వన్ ఫిఫ్టీ వచ్చి ఉంటాయి. ఇప్పుడు రేపు పొద్దున్న కంప్లీట్గా వైసీపీని వద్దనుకుంటే వీళ్ళకి అన్ని సీట్లు వస్తాయి. సో ఆ రిజల్ట్ లాస్ట్లో మీకు వన్ వీక్ టూ వీక్స్ తర్వాత చెప్పే నెంబర్ని బట్టే వస్తుంది, కానీ ఇండివిజువల్గా నేను ఇచ్చే నెంబర్ కాదు అది. సో అది it will take some time ఫైనల్గా ఆన్సర్ అది.
లాస్ట్గా వన్ మోర్ క్వశ్చన్ అండి. ఇప్పుడు జగన్ గారు ఎనభై ఎనిమిది మందికి కొత్తగా కొత్త అభ్యర్థులను తీసుకున్నారు. సో అది తెలంగాణను ఫాలో అయ్యారనో సమ్ ఏవో ఏవో వార్తలు అయితే వచ్చినాయి. మొత్తానికి ఆయన ఎందుకు తీసుకున్నా కూడాను ఇప్పుడు ఉన్న వాళ్ళ మీద వ్యతిరేకత ఉందా? ఇప్పుడు మిగతా వాళ్ళ మీద ఎనభై ఎనిమిది మీద కొత్త వాళ్ళని తీసుకోవడం ఆయనకి ఎసెట్ అవుతుందంటారా? ఎలా ఉంటుంది?
ఫాలో అవడం గీలో అవడం ఏమి ఉండదండి. మీరు ఇంటర్వ్యూ చేసి ఈ అమ్మాయి బాగా మాట్లాడుతుంది అంటే మీరు తీసుకుంటారు, మీకంటే బాగా మాట్లాడాలంటే ఇంకోటి తీసుకుంటారు. పార్టీ ఏ పార్టీ అయినా సరే వీళ్ళు గెలుపోపులకి ఓటములకి దోహ దోహదపడతారు, వీళ్ళతో ఉంటే అడ్వాంటేజ్ అవుద్ది అనుకుంటే వాళ్ళు తీసుకుంటారు. అమ్మో ఈ మినిస్ట్రీ వచ్చిన వా మాటలకి చేతులకి మొత్తం అంత నియోజకవర్గం అంతా వేస్ట్ అయిపోయిందంటే వాళ్ళు పక్కన పెట్టి కొత్త వాళ్ళకి కూడా అవకాశం ఇస్తారు. టీడీపీ అయినంత వైసీపీ అయినంత జనసేన అంతే. దాంట్లో కొంచెం డబ్బు ప్రభావం ఉంటుందా లేదా కుల ప్రభావం ఉంటుందా అన్ని క్రోడీకరించి డిసిషన్ తీసుకుంటారు. సో ఎనభై ఎనిమిది కొంత కొత్త ఫేజ్లో అంటే కొన్ని కొన్ని సెక్షన్స్లో డిసడ్వాంటేజ్, కొన్ని సెక్షన్లో అడ్వాంటేజ్. అడ్వాంటేజ్ ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెష్గా ఉంటారు, వాళ్ళు తిరగలుగుతారు, గెలుస్తామా ఓడతామా అనేది సంబంధం లేకుండా పార్టీ ఏం చెప్పింది అంటే అంటారు. డిసడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడే వచ్చారు కదా, కనెక్షన్ ఉండదు మామూలుగా. ఓవరాల్గా ఆల్రెడీ గడిచిన ఎమ్మెల్యేతో ఉన్నంత కనెక్షన్ వీళ్ళకి ఉండదు. మీరు ఇమేజ్ బయట ఇమేజ్ పక్కన పెడితే లోకల్గా ఉన్నటువంటి కనెక్షన్ వాళ్ళకి ఉంటుంది. ప్రతి పెళ్ళికి వెళ్తూ ఉంటారు కదా, పెళ్ళికి వచ్చినప్పుడు మా పెళ్ళికి వచ్చారు ఎమ్మెల్యే గారు, లేకపోతే ఇంకోటి వచ్చారు, కష్టానికి వచ్చారు, నిలబడ్డారు, ఇంకోటి ఇంకోటి జరుగుతూ ఉంటుంది. పాజిటివ్ నెగిటివ్స్ రెండు ఉన్నట్టే. సో ఈ కనెక్షన్స్ కొత్తగా వచ్చిన ఎమ్మెల్యేకి ఉండదు. ఈ ఎనభై ఎనిమిది మంది ఫ్రెష్గా వచ్చినారు అనమాట. అది.
So much అండి.
Thank you thank you.